అసలైన ఆటతో బయటకు వచ్చిన నాగార్జున వీకెండ్లో బెల్ట్ పట్టుకొని హౌస్మేట్స్ ముందుకు వచ్చి మిమ్మల్ని ఏం చేయాలి అంటూ ఒక వీడియోని ప్లే చేయడానికి రెడీ అయ్యారు. శివాజీ, సందీప్ మీ ఇద్దరు సంచాలకుడిగా పర్ఫెక్ట్ అనిపిస్తున్నారా? అయితే ఈ వీడియోని చూడండి అంటూ గౌతమ్ తేజాని కొడుతూ ఉండగా ఏ ఏ అరస్తూ ఆపడం జరిగింది. మరి అదే తేజ గౌతమ్ని కొడుతున్నప్పుడు అలా బెల్ట్తో నెక్కి లాగేస్తున్నప్పుడు మీ నోర్లు ఏమైపోయావి, మరి ఆపాలనిపించలేదా అని అడిగినప్పుడు లేదు సార్ నేను అన్నాను అంటే నువ్వు అనలేదు, సందీప్ నువ్వు కూడా ఆపలేదు అని అనడంతో అవును క్షమించండి అని అంటే క్షమాపణ ఇక్కడ సరిపోతుంది అనిపిస్తుందా అమ్మాయిలు మీకేమనిపిస్తుంది అంటూ నాగార్జున అమ్మాయిలను అడిగేసరికి మేము చాలా చెప్పాం సార్ అలా కొట్టద్దండి అని చెప్పాం,
అయినా తేజ ఆపకుండానే కొడుతూ వచ్చాడు అన్న మాటకి తేజ అయితే నాకు అది ఎంకరేజ్మెంట్లో అనిపించింది, అందుకే కొడుతున్నా అని చెప్పేసరికి నాగార్జునకు విపరీతమైన కోపం వచ్చేసింది. అయితే ఇప్పుడు తేజని ఏం చేద్దాం అనేసరికి సందీప్ అయితే హౌస్ని డైరెక్ట్ ఎలిమినేట్ చేస్తేనే సరైన బుద్ధి వస్తుంది అంటూ ఒక్కసారిగా షాక్ ఇచ్చాడు.